ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శివోహం అన్నప్రసాద సేవా సంఘం వారు అన్నప్రసాద సేవను ప్రారంభించి నేటికి 3 సంవత్సరాలు పూర్తి చేసుకుని 4వ సంవత్సరంలో అడుగేయడం జరిగింది. ప్రతి సోమవారము శివోహం అన్నప్రసాద సేవా సంఘం ఆధ్వర్యంలో భక్తులెల్లరకు అన్నప్రసాద సేవను శివోహం అన్నప్రసాద సేవా సంఘం పక్షాన దాతల సహకారంతో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమం గత 3 సంవత్సరములుగా దిగ్విజయంగా పూర్తి చేసుకుని నేడు 4వ సంవత్సరంలో ఈ మహాశివరాత్రి పర్వదినం రోజు ప్రారంభించినటువంటి ఈ మహా కార్యము దిగ్విజయంగా కొనసాగుతూ దాతలందరి సహకారంతో అన్నప్రసాద సేవా సంఘం, శివోహం అన్నప్రసాద సేవా సంఘం కమిటీ సభ్యులందరి సహకారంతో చాలా అద్భుతంగా, అద్వితీయంగా స్వామివారి సేవలో శోభాయమానంగా ఈ సేవా కార్యక్రమము సాగుతూ ఉన్నది. పరోపకారార్థం ఇదం శరీరం అన్న నానుడిని అక్షర సత్యం గావిస్తూ శివోహం అన్నప్రసాద సేవా సంఘం సభ్యులు ఈ కార్యక్రమాన్ని నిరాటంకంగా కొనసాగిస్తూ ఉండడం చాలా అభినందనీయం, హర్షణీయం, ఆదర్శనీయం. ఈ కార్యక్రమము ఇలాగే కొనసాగుతుందని, ఈ కార్యక్రమానికి ఎటువంటి ఆటంకాలు లేకుండా ఆ పరమేశ్వరుడు కరుణా కటాక్ష వీక్షణాలను కలిగించాలని మనస్ఫూర్తిగా శివోహం అన్నప్రసాద సేవా సంఘం సభ్యుల పక్షాన ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ, శివోహం అన్నప్రసాద సేవా సంఘము చేపట్టినటువంటి ఈ అన్నప్రసాద సేవ అజరామరంగా సాగాలని మనస వాచ కర్మణ వాంఛిస్తూ, యావత్ ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలను తెలియజేస్తూ శుభం భూయాత్.
ఈ శివోహం కమిటీ ఏర్పాటు చేసి 3 సంవత్సరాలు దాటి 4 అడుగుపెట్టే సందర్భంగా దీనికి మొట్టమొదట కొంతమంది మాకు సహకరించిన దాతలు దీంట్లో ఉండారు. మొట్టమొదట టెంకాయ కొట్టి ఆ భగవంతుని మొక్కున్నాను. నేను ఉన్నన్నాళ్ళు, శివుడు ఉన్నన్నాళ్ళు భోజనం పెట్టిన కోరిక నేను ఆ రోజే దీన్ని మాట్లాడి టెంకాయ కొట్టి ఓపెన్ చేశాము ఆ రోజు. అయితే ఇది మాకు ఎక్కడ ఆటంకం కలిగించకుండా ఇది ప్రతి సోమవారము ఒక్క రోజు కానీ ఒక గంట లేటు కానీ ఈ అన్నప్రసాదం చేయకుండా అనుకున్న టైంకి తెచ్చి చేయించే దాతలు, చేయించి తీసుకొచ్చే దాత ఈయన నారాయణ ఉండరు కాబట్టి పేరు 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 చెప్పండి, పేరు
విష్ణునారాయణ.
లక్ష్మీనారాయణ అనే వ్యక్తి దాంతో అన్ని రంగాల్లో ముందుకుంటాడు. దీంట్లో కూడా ముందుకుండి ఎప్పుడు చేయిస్తున్నారు కాబట్టి ఇది ఎప్పుడు దిగ్విజయంగా నాలుగో అడుగు పెట్టాం. అద్భుతం జరుగుతుంది. ఆ భగవంతుడు జరిపించుకుంటాడు. మేము నిమిత్త మాత్రమే, మాలో ఎలాంటి లేదు. మేమేం గొప్ప కాదు, తిప్పలు కాదు, చిన్న రైతు బిడ్డగా దీనికి ఓపెన్ చేసినా ఇప్పుడు అట్నే పోతాము, అట్నే చేస్తాము. ఇది నా మనస్ఫూర్తిగా చెప్పే మాట. దీనికి ఉండే విధానం అంతే. దీనికి అంతే ఏం చెప్పేది ఏం లేదు.
ఓం నమః శివాయ.
ఉండు, ఉండు, పోతా.
ఉండు, పోకు.
ఓం నమః శివాయ.
మరి రెండు పట్టుకో అయితే. రెండు పట్టుకో.
శివోహం కమిటీ ఆధ్వర్యంలో ఈనాడు ఈ శివోహం కమిటీ 3 సంవత్సరములు దాటి నాలుగో సంవత్సరం అడుగుపెడుతున్న సందర్భంగా శివరాత్రి 26/2/2022లో ఈ శివోహం కమిటీని స్థాపించి ఈ దినం వరకు అనర్గళంగా కొనసాగుతూ దాతల యొక్క సహాయ సహకారాలతో, ఆ శివ పరమాత్ముని యొక్క ఆశీస్సులతో ఇదే విధంగా ఇంకా కొన్ని కాలాల పాటు కొనసాగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు దాతలకు, అట్నే కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ జై హింద్, జై శివోహం.
కొన్ని కాలాలు కాదు.
పోయేసాబి.
అది వాళ్ళకు మీద
ప్రతి సంవత్సరము శివోహం కమిటీ వాళ్ళు చాలా బాగా అరేంజ్ చేస్తున్నారు. భోజనాలు చాలా బాగున్నాయి.
ప్రతి సోమవారం,
ప్రతి సోమవారం కూడా అరేంజ్ చేస్తున్నారు. చాలా బాగుంది.
ఇది దాదాపు 3 సంవత్సరాలు, ఇది 3 సంవత్సరాల నుంచి జరుగుతుంది.
3 సంవత్సరాల నుండి జరుగుతుంది. చాలా బాగున్నాయి భోజనాలు.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు మా గుడికి?
మేము చాలా సంవత్సరాల నుంచి వస్తున్నాం.
చాలా సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు? ఎన్ని సంవత్సరాల నుంచి?
4-5 సంవత్సరాల నుంచి వస్తున్నాం.
4-5 సంవత్సరాలు బాగా భక్తులు బాగా జరుగుతుంది.
బాగా జరుగుతుంది, బాగా జరుగుతుంది.
శివపార్వతి కళ్యాణం అంటుంది.
హ్యాపీగా ఉంది.
ఏమంటారు? ఊరికే ఇన్ని రోజుల నుంచి ఇన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు, ఏం కథ అనేది. ఈడ చూడనా మీరు ఏడబెట్టాల చెప్పు, ఇక చెప్పు.
నమః శివాయ. స్వామి, మేము 5-6 ఏండ్ల నుంచి గుడికి వస్తున్నాము. మా మంచిగా జరుగుతుంది, పూజలు కూడా బాగా జరుగుతాయి. మేము ప్రతిసారి వచ్చి దేవుని దర్శనం చేసుకొని వెళ్తాము స్వామి.
ప్రసాదము
ప్రసాదం కూడా బాగుంటుంది స్వామి, ఇక్కడే తినేసి వెళ్తాము.
ఏం
ఓం.
ఓం నమ శివాయ. శివరాత్రి శుభాకాంక్షలు అందరికీ. శివరాత్రి శుభాకాంక్షలు. శివాలయం ఒడ్డున నడిబొడ్డున ఉన్న శ్రీ ఈశ్వరుడు అతి ముఖ్యమైన ప్రాముఖ్యతమైన శివుడు కాబట్టి ఇది ప్రతి ఒక్కరూ శివరాత్రి సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాము. అందరూ జరుపుకోవాలని ఆశిస్తూ దేవుని అనుగ్రహం కలిగి ఉండాలని అంటున్నా. ఓం నమ శివాయ.